మన ప్రభువును రక్షకుడినైనా ఏసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు ఈ యొక్క నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి ముప్పై ఒకటి వచనములు మనం అందరం చదువుకుని నామాన్ని స్తుతించాలని ఆరాధించాలని కోరుతున్నాను ప్రార్థన మహాపరుషుతుడు మహాగణుడు మహనీయుడిసయ్య నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి యొక్క నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయాన్ని ఒకటి నుంచి ముప్పై ఒకటి వచనములు మేమందరము చదువుకొని నీనామా స్తుతిస్తూ ఆరాధిస్తూ ముందుకు కొనసాగే మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని నీ కృపలో వాడుకోమని యేసుక్రీస్తు రామములు అడుగుచూ ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమె ప్రజల నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి ముప్పై ఒకటి వచనములు నాతో పాటు మీరు అందరూ కూడా చదవాలని ఆశిస్తున్నాను మరియు ఎగోవ మోషేతో ఎలాగో సెలవిచ్చాను ఇస్రాయేలీయులు తిరిగి పిహా హీరోతో ఎదుటను అనగా మిగ్దోలుకు సముద్రములకు మధ్యనున్న బయోసేఫోను ఎదుటను దిగవలనని వారితో చెప్పుము దాని ఎదుట సముద్రము వారు దిగవలెను ఫరో ఇస్రాయేలీయులను గూర్చి వారు ఈ దేశములో చిక్కుబడి ఉన్నారు అరణ్యము వారిని మూసివేసానని అనుకొనును అయితే నేను ఫరో హృదయమును కఠిన పరిచెదను అతడు వారిని తరుమగా నేను ఫరో వలనను అతని సమస్త సేన వలనను మహిమ తెచ్చుకుందును నేను ఇహోవానని ఐగుప్తియులందరూ తెలుసుకుందురనెను వారు అలాగు తిరిగి ప్రజలు పారిపోవునట్లు ఐగుప్తు రాజులకు తెలుపుబడినప్పుడు ఫరో హృదయమును అతని సేవకుల హృదయములను ప్రజలకు విరోధముగా త్రిప్పబడి మనమెందుకు ఇలాగు చేసి తిమి మన సేవలో నుండకుండా ఎందుకు అని చెప్పుకొనిరి అంతటా అతడు తన సిద్ధపరుచుకుని తనతో కూడా తీసుకుని మరియు మరియు శ్రేష్టమైన ఆరు వందల రథములను ఐగుప్తు రథములనన్నిటినీ వాటిలో ప్రతి దాని మీద అధిపతులను తోడుకొని పోయిను ఐగుప్తు రాజైన ఫరో హృదయమును కఠినపరపగా అతడు ఇస్రాయేలీలను తరిమిను అట్లు ఇస్రాయేలీలు బలిమి చేత బయలు వెళ్ళుచుండరి ఐగుప్తీయులు అనగా ఫరో రథముల గుర్రములన్నీ అతని గుర్రపు రౌతులు అతని దండును వారిని తరిమి బయల్సోఫోను ఎదుటనున్న పిహాహీరోతులకు సమీపమైన సముద్రము దగ్గర వారు దిగి ఉండగా వారిని కలుసుకొని ఫరో సమీపించుచుండగా ఇస్రాయేలీలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి ఇహోవాకు మొరపెట్టిరి అంతట వారు మోసేతో ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మును రప్పించితువా మమ్మును ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మును ఇట్లు చేయనేలా మా జోలికి రావద్దు ఐగుప్తీయులకు దాసుల మగుదు ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసుల మొగటియే మేలని చెప్పి అందుకు మోసే భయపడుకుడి యహోవా మీకు నేడు కలుగు చేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి మీరు నేడు చూసిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడును చూడరు యహోవా మీ పక్షమున యుద్ధము చేయును మీరు ఊరకనే ఉండవాలని ప్రజలతో చెప్పాను అంతలో ఇహోవా మోసేతో నీ వేళ నాకు మొరపెట్టుచున్నావు సాగిపోవుడి అని ఇస్రాయిలీలతో చెప్పుము నీవు నీ కర్రనెత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాన్ని పాయలగా చేయుము అప్పుడు ఇస్రాయిలీలు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచిపోవుదురు ఇదిగో నేను నేనే ఐగుప్తియుల హృదయములను కఠినపరచుదును వారు వీరిని తరుముదును నేను ఫరో వలనను అతని సమస్త సేన వలనను అతని రథముల వలనను అతని గుర్రముల రౌతుల వలనను నాకు మహిమ తెచ్చుకుందును నేను ఫరో వలనను అతని రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను మహిమ తెచ్చుకున్నప్పుడు నేను ఇహోవానని ఐగుప్తీయులు తెలుసుకుందురెను అప్పుడు ఇస్రాయలు ఎదుట ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను ఆ మేఘ స్తంభము వారి యొక్క నుండి పోయి వారి వెనుక నిలిచెను అది ఐగుప్తీయుల సేనకు ఇస్రాయలీల సేనకు నడుమ ప్రవేశించెను అది మేఘము గనుక వారికి చీకటి కలిగను గాని రాత్రి అది వీరికి విలుగునిచ్చెను గనుక ఆ రాత్రి అంతయు అంతయుప్యుల సేన వైపు తన చెయ్యి చాపగా ఎహోవా ఆ రాత్రి అంతయు బలమైన గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను నీళ్లు విభజింపబడగా ఇస్రాయలీలు సముద్రపు మధ్యలో ఆరిన నేల మీద నడిచిపోయి ఆ నీళ్లు వారి కుడి గోడల వలె ఉండెను ఐగుప్తీయులను ఫరో గుర్రములను రథములను రౌతులను వారిని తరిమి సముద్రము మధ్యన చేరి అయితే వేకువజామున యహోవా ఆ అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తీయుల దండు వైపు చూచి ఐగుప్తీయుల దన్నును కలవరపరిచి వారి రథచక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి అప్పుడు ఐగుప్తీయులు ఇస్రాయలు ఎదుట నుండి పారిపోవడము రండి ఇహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకుని అంతలో ఇహోవా మోసేతో ఐగుప్తీయుల మీదికి వారి రథముల మీదికి వారి రౌతుల మీదికి నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రము మీద నీ చెయ్యి చాపమనెను మోషే సముద్రము మీద తన చెయ్యి చాపగా రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పారిపోయి అప్పుడు ఇహోవా సముద్రము మధ్యను ఐగుప్తీయులను నాశనము చేసిన నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనుక సముద్రములోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను సేనను కప్పివేశను వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు అయితే ఇస్రాయిలీలు ఆడిన నేలను సముద్రము మధ్యలోన్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమల ప్రక్కలను గోడవలను ఉండెను ఆ దినమున ఎవ ఐగుప్తీయుల చేతిలో నుండి ఇస్రాయిలీ రక్షించెను ఇస్రాయలీలు చచ్చిన ఐగుప్తీయులను సముద్ర తీరమున ఐగుప్తీయులకు చేసిన గొప్ప గనుక ఆ ప్రజలు ఇహోవాకు భయపడి ఇహోవా ఎందును ఆయన సేవకుడైన మోసే ఎందును నమ్మిక తండ్రి ఈ పరిశుద్ధ వాక్యం దేవుడి దీవించి ఆశీర్వదించుగాక నాతో పాటు ఈ వాక్యమును చదువుతూ ప్రార్థనలో ఎవరైతే ఏకిభివించి ఉన్నారో ప్రతి ఒక్కరికి దేవుని దీవెనలు మెండుగా గాక నెక్స్ట్ వీడియోలో మనమందరం కలుసుకునేంత వరకు ఆయన కృప ఇప్పుడునూ ఎల్లప్పుడూ మనం చేసే ప్రతి పనిలోనూ నిత్యము ఉండి నడిపించి ఆశీర్వదించును గాక ఐ మీన్